వాడా నువ్వా నేనా చూసుకుందాం పదా. ఎవడ్రా ఆపేది? మరి రౌడీ లెక్క తయారవుతున్నావు ఏందిరా? ఇంత దగ్గరకు వచ్చాడు చూడు, నా మీద కొంచెమైనా ఉందా వాడికి? రే వెరీ గుడ్. అమ్మో అమ్మో,
హలో అండి, నమస్తే, welcome back to my video. ఇంకా టాఫీ గారిని అయితే బిట్టు బాగా విసిగిస్తున్నాడు, చోటును కూడా బాగా సతాయిస్తున్నాడు. ఇక తెలిసిన ముచ్చటే కదా అని అనుకుంటున్నారు కదా. ఇక చోటు గారు అయితే అస్సలు నార్మల్ అయితే లేదు. ఇక వాడిని ఏం చేయాలో అర్థమైతే లేదు. సరే, ఈ వీడియోలో మేము వీళ్ళతోటి ఎలా వేగుతున్నాం అనేది క్లియర్గా చూసేయండి.
ఏంది టాఫీ రానియట్లేదా నిన్ను వీళ్ళు? పా నువ్వు నడు, నువ్వు చూసుకుందాం. వాడా నువ్వా నేనా చూసుకుందాం పదా. ఎవడ్రా ఆపేది? ఏయ్ నడు, దారా టాఫీ నువ్వా. ఏయ్ ఏయ్, నా ముందే ఎంత ధైర్యం వీడికి. బిట్టుగా దెబ్బలు పడితే నువ్వు అందరినీ బెదిరిస్తున్నావు. ఏయ్ టాఫీ దా బెట్టా, నువ్వు గుడ్ బాయ్ దా. ఏయ్ నడు, చల్ దూర్ చల్ దూర్ చల్, వెనక్కి బో
పక్క మనిషి ముద్దు టాపి.
వెనక్కి బో. బెదిరిస్తున్నా మరి రౌడీ లెక్క తయారవుతున్నావు ఏందిరా?
వాడు రౌడీనే, రౌడీనే లెక్క.
పెద్ద రౌడీ వీడు దాదా.
అందుకే తోక బీకింది అది, ఉత్తర బీకది.
ఏయ్ బిట్టో, చూసావా ఎంత దగ్గరకు వచ్చాడో, ఎంత దగ్గరకు వచ్చాడో చూడు. నా మీద కొంచెమైనా ఉందా వాడికి? రే వాడు భయపడుతున్నాడు. టాఫీదా నువ్వురా. అమ్మో చోటు ఎక్కుతున్నాడు. చోటు ఎక్కు, పైకి ఎక్కు, నెమ్మదిగా ఎక్కు బేటా. ఓకే ఓకే ఓకే, నువ్వు
ఎక్కిండా అన్న?
టాఫీ ఎక్కు, పైకి ఎక్కు.
చోటు ఎక్కిండా?
బై చోటు ఎక్కలేకపోతున్నమ్మా. చోటు నెమ్మదిగా ఎక్కే, నెమ్మదిగా ఎక్కు. అగో మళ్ళీ వెళ్ళాడు వాడెనక. బిట్ అమ్మ కర్రదే, అమ్మ కర్రదే, నువ్వు కర్రదే. ఇట్లా గారభం చేస్తే అవ్వదు వీడితోటి.
స్ప్రే తేవాలి, స్ప్రే.
నువ్వు కర్ర తీసుకురా, గొట్టం తీసుకురా. రెండు బాధతాను అప్పుడు కూర్చుంటాడు.
స్ప్రే ఏది
చోటు ఎక్కుమ్మా, వీని వీడుంటే ఇంకేం ఎక్కుతాడు వాడు. టీ కర్ర ఇటీ రెండు పీకుతేనే భయం వస్తుందమ్మా, పీకు.
ఎట్లా కర్ర కాదు, ఓలి. ఓలిని ఎడిపోయిందో, ఓలిని దొరకట్లేదు, ఓలిను దొరకట్లేదు.
అది దెబ్బకు పోయిండు ఓలినంటే. దా చుక్కు దారన్నా చి టాఫీ టాఫీ ఎక్కడలే.
ఓలిని ఏదో ఎడసలు దొరకట్లేదు. ఎక్కు నాన్న టాఫీ దా.
చోటు నువ్వు దా బేటా.
చూద్దాం.
ఏయ్ నువ్వు పో,
ఎగు
పో పో పో
దాన్న ఎక్కియేనా?
దా చోటు. మమ్మీ దారా, మమ్మీ దారా. అమ్మో బంగారు తండ్రి కింద పడిపోయింది.
కాళ్ళు సాగు.
అసలు ఉందా వీడికి బాగాలేదని ఇంత అర్పిస్తున్నాను మనుషుల్ని.
ఎక్కు, నువ్వు ఎక్కు,
దా చోటు దా. బాబా బాబా వాడు గోస పెడుతున్నాడు అని.
ఎక్కు, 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 అటు ఎక్కు. బొక్కిస్తా, బొక్కుంది అక్కడ ఇయ్యమ్మ.
అమ్మో వాడు అసలు దేకుతున్నాడే మొత్తం.
ఎట్లా కొడుకు ఎక్కు, నేను ఎక్కిస్తా, ఎక్కు.
దా చోటుదా,
ఇది వచ్చి జరుగు, నువ్వు జరుగు, నువ్వు లే లే లే, ఎక్కు, నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు, ఎక్కు, ఎక్కువలేకపోతున్నావు, ఎక్కు,
జున్నుదా చోటు. అగో మళ్ళీ అక్కడికి వచ్చిండు. అరే ఏం సత్తాయింపురా ఇది.
ఎక్కురా చోటు, ఎక్కు, ఎక్కమ్మా, నేను ఎక్కిస్తాపా, ఎక్కు.
చోటుదా చోటుదా.
Very good.
Very good boy, very good. అమ్మో అమ్మో
లే, నిలబడు,
అమ్మో, మెల్లిగా ఎక్కు, మెల్లిగా ఎక్కు బిడ్డ.
ఎక్కు, కాలు పైకి పెట్టు.
అమ్మమ్మ పడ్డాడు.
ఎక్కలేకపోతుంది. బొక్క ఇస్తే ఎక్కుతాడు, వెనక బొక్క ఉంది అందుకో. వీడి కోసం రేపు ఆ బొక్కలు అయిపోవు.
అబ్బా
ఎట్లా చేయాలా మళ్ళీ?
డాక్టర్ గారు ఏదో బోన్స్ ఉంటాయి అవి మరగబెట్టి తాగిపియాలి అంటున్నారు.
ఏది ఉంటే ఉంచాడు బొక్కలు.
అవి కాదు వేరే. అను పడుకో అమ్మ, బిట్టుకు అస్సలు ఇయ్యొద్దమ్మా, నేను చెప్తున్నా, నేను అస్సలు ఊరుకోను బిట్టుకిస్తే. నీ గారాబమే వాడిని అంత చెడగొట్టింది, అర్థమైందా? చోటయ్యా చోటయ్యా, ఆ మమ్మీ బొక్కిచ్చింది ఎక్కు బేటా. ఏయ్ ఏయ్ నడవండి, ఏయ్ ఏయ్
నువ్వు జరు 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 పూరి జరు, ఎక్కు, జరు, ఎక్కు, టాఫీ ఎక్కు.
జరుగు పురి.
వీటికి ఎక్కు, వీటికి ఎక్కదు నాన్న,
ఏయ్ ఏయ్ జున్ను ఎవరిని కరుస్తున్నావు? ఏ ఏ లక్కీ, దెబ్బ తాకింది, సిగ్గులేదు వాడికి.
వీటికి ఎక్కదు నాన్న, ఎక్కలేదు.
వైట్ బోన్ నా రూమ్లో ఉంది, తేనా? నేను తెస్తావు.
ఎందుకు కొద్ది మంచం కూడా కొద్దిగా ఇటు జరపాలమ్మా, ఇటు కొద్దిగా జరపాలి.
ఎటు?
అసలు పాపం వాడికి ఇబ్బంది అవుతుంది. వస్తుందా బాబు?
నువ్వు ఫస్ట్ బొక్కి రాకపోతే పిలుద్దామని రమ్మన్నా.
మంచం జరపాలి,
చోటు ఇట్లా బొక్కిస్తే ఎక్కితే బాగానే ఉండు, అట్లా ఎక్కినా పర్లేదు,
ఎక్కలే కదా ఇందాక.
ఆ బొక్కకి ఎక్కలేదు. ఎక్కు బేటా, ఓపిక చేసుకొని ఎక్కు చోటు. స్టామినా బిల్డ్ చేసుకోవాలి చోటు. ఎక్కునానా?
ఎక్కు, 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 ఎక్కు. ఇది కొద్దిగా జరపాలి, కొద్దిగా జరిపితే కానీ వాడికి కొద్దిగా కన్వీనియంట్గా ఉండదు.
ఎక్కురా, అక్కడే కూర్చొని తింటాను.
ఎక్కలేకపోతుండు, లేకపోతే బొక్కిస్తే టక్కున ఎక్కుతాడు పాపం కొడుకు. ఇక వీళ్ళు ఎక్కుతే వాడేం ఎక్కుతాడు?
బా ఏ అయిపోయింది.
అయిపోయింది, పడిపోయింది, అది బొక్క పడిపోయింది. చెప్పలేదు
ఎక్కు చోటు, ఎక్కు ఎక్కు చోటు,
బాబుని రమ్మనకపోయినావు,
చెప్తావు దా ఎక్కు.
ఎక్కలేకపోతుంది.
చూడదా
కొద్దిగా మంచం కూడా జరప.
వాని బొక్కలలో తగ్గింది. ఏ లే, కర్ర అందుకో.
నువ్వు బో అటు అవతల బో, అవతల బో.
వెళ్ళు,
బొక్కయి బొక్కయి రాకి ఎక్కరా
ఎక్కురా. అరే ఎక్కునా? ఇంత హైట్ కాకుండా ఇంకా చిన్నది వేసి. లే,
పరుపు పరుపు తీసేద్దామా? పరుపు తీసేస్తే బొక్కలు ఎత్తుకోపోతాయి.
ఆగురా. వీడు ఇటు రా దగ్గర లే.
ఇవ్వు ఆ పరుపు తీసి మీ
బిట్టు నడు
చోటు లే.
అమ్మ, బిట్టును వీళ్ళు.
బిట్టు ఇగో బొక్క.
ఏ ముందు కాళ్ళు నొప్పులు ఉన్నాయి వీనికి.
ఇగో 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 ఇక్కడ బిట్టు ఇగో. ఏయ్ ఎగరకులే. అరవకు.
బా ఎంత బాగా దూకినండో.
అరే ఇంకో ఇట్లా సపోర్ట్ పెట్టు.
అట్లనే పెట్టిన కూడా ఇందాక చేతులు
సపోర్ట్ పెట్టుకుంటాడు కానీ ఇంకా మళ్ళీ అది పోతుంది సపోర్టు. అమ్మో వాడికి ఏమైనా సెలైన్ ఎక్కించాలా ఏంటి?
అబ్బ ఎక్కియాలి
ఎలా కాదు, బొల బొక్కల బలం లేదు.
ఎక్కియాలి, ఎక్కిస్తేనే బలం.
మరి అన్నం తిన్నాడు కదా. అమ్మో
ఎక్కు ఎక్కు, ఆగాలి.
వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్. స్టార్ట్ సక్సెస్ఫుల్లీ.
బొక్కిచ్చేయమ్మ.
వాని కూలర్ పెడతావా?
కూలర్ పెడతా, ఏసీ కూడా వేస్తా.
కూలర్ కాలింది నాన్న అది.
ఇదే
నాన్న
ఏసీ వేసే ఉంది మళ్ళీ, అయినా కానీ గాలి వస్తుంది.
వస్తా, కూల్ అవుతుంది.
నాన్న కూలర్ బయట
ఈ బిట్టుగాడు చేయబట్టే ఊకే తలుపు తీసి బయటికి తిరుగుతూ ఉంటాడు అసలు.
కూర్చో
ఇక చూడు, బాబా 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 ఎంత నరకం
చుక్కముండా. ఇంకో
ఒక సెకండ్లే దూకి
చూపిస్తున్నారంటే.
నీకెందుకు నీకెందుకు?
దాన్ని గుంజుకుంటుంది దానికి నాన్న చోటుకి ఇవ్వండి, చోటుకి ఇవ్వండి. అవి అయిపోయినాయి లేవు.
ఆ ఫేస్ చూడు, ఆ ఫేస్ చూడు. అమ్మమ్మమ్మ పడుతుంది
ఇక ఇది నాన్న దానికి ఇవి కూడా అయిపోయింది.
దానికి సన్నది చోటుకి, మా బంగారు కొండకి. చోటు రేపటి నుంచి నీకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం.
ఇగో నాన్న చోటుకి
రేపు బోన్స్ బోన్స్ ఆ టాల్కాల్ కాడ తీసుకొచ్చారా నువ్వు పా రిక్కిని
రేపటి నుంచి డాక్టర్ గారు చెప్పింది చేద్దాము.
కాదు జున్నుకి జున్నుకి
నీకు వేరే
అమ్మా ఆంటీ ఏం పర్లేదు, ఎవరేమనుకునేం లేదు, వాడు వాడి కోసం ఏదైనా చేయండి దయచేసి.
రిక్కి అడిగిద్ది అయిపోయిందా?
చేస్తా నువ్వే
అవన్నీ మేము చేయలేం కానీ నువ్వే చెయ్యి
నీకు ఇస్తా ఆగురా.
నువ్వే వద్దా తెస్తానంటే మీరు కాలే కదా.
పూరి.
ఇవి తిన్నాయి అన్ని
ఏదో ఒకటి. వాడికి బలం రావాలి, వాడు నడవాలి అంతే, మాకు ఇంకేం వద్దు.
రావట్లేదు లోపలికి. ఇవి.
పీత బాధ పీతది, సీత బాధ సీతది అంటారుగా, అలాగా మా తంటలేదు మేము పడుతున్నాం. సో thank you అండి ఫర్ వాచింగ్.